శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సంత్ గులాబ్ బాబా వారి యొక్క దివ్య లీలల స్మరణంలో 20వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా గోపాల గోపాల గులాబ్ బాబా గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల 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 దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల. బాబా గారు దేశ రక్షకుడు, దేశభక్తుడు కూడాను. గులాబ్ బాబా గారు మన దేశాన్ని అనేకమైనటువంటి ప్రమాదకరమైనటువంటి సంకట పరిస్థితుల నుంచి ఎలా రక్షించారు, ఎలా కాపాడారు మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. భగవంతుడు ప్రతిరూపాలైనటువంటి మహాత్ములు, అవతార పురుషులు, అవధూతలు అయినటువంటి వాళ్ళ తాలూకా ఆధ్యాత్మిక శక్తిని దేశ రక్షణకి ధారపోయకపోతే మన శక్తి, యుక్తి, బలము నిష్ప్రయోజనాలై ఉండేవి. ఇది వాస్తవం. శివాజీ మహారాజ్కి సమర్థ రామదాసులు వారి యొక్క ఆశీర్వచనాలు లేకపోతే శివాజీ మహారాజు అంతటి ఘనత సాధించి ఉండేవాడు కాదు. ఇది వాస్తవం. అలాగే అవధూతలైనటువంటి సంతులు, సాధు సంతులు అంతమంది కూడా వాళ్ళ తపోశక్తిని, వాళ్ళ తపశ్శక్తిని మొత్తం యావత్తు కూడా దేశ రక్షణకి, ధర్మ ప్రతిష్టాపనకి వాళ్ళు వినియోగించారు. అలాగే యుగ యుగాల నుంచి జరిగినటువంటి విషయాల గురించి మనం ఒకసారి పునరావలోకనం చేసుకుంటే భగవంతుడు అనేక అవతారాల్ని అవతరించి ధర్మ సంరక్షణ, లోక సంరక్షణ చేశాడని తెలుస్తోంది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. నాలుగో అధ్యాయంలో మనకి శ్లోకం ఉంది, 9వ శ్లోకం. పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. సాధువులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, వీటి ద్వారా ధర్మ సంస్థాపన చేయడానికి నేను ప్రతి యుగంలోనే అవతరిస్తూనే ఉంటాను. ధర్మ సంరక్షణ కోసం దానవ వీరులను సంహరించినటువంటి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు భారత జాతికి ఆదర్శమూర్తులు. అదే కాకుండా మన సంస్కృతికి అద్దం పట్టినటువంటి ప్రతిబింబాలు కూడాను. భారతదేశం వందలాది సంవత్సరాలు విదేశీయుల పరిపాలనలో పడిపోయి 350 సంవత్సరాలకి పూర్వం ఛత్రపతి శివాజీ హిందూ సామ్రాజ్యాన్ని పునరుద్ధరించాడు అంటే ఈ మహాకార్యంలో శివాజీ యుక్తి శక్తులే కాక ఒక మహనీయుడి ఆధ్యాత్మిక శక్తి కూడా అండగా నిలిచింది. అదే సిద్ధపురుషులు సమర్థ రామదాస స్వామి వారి ఆశీర్వచనాల ప్రభావంతో శివాజీ మొఘల్ సామ్రాజ్య పునాదులు కుదిపేసి హిందూ సామ్రాజ్యాన్ని పునరుద్ధరించాడు. అంతేకాకుండా శివాజీ భక్తి శ్రద్ధలకి తులజాపూర్ భవానీ ప్రత్యక్షమై శివాజీకి ఖడ్గాన్నిచ్చి ఆశీర్వదించింది. ఆయన విజయాలకు కారణభూతురాలైంది. ఇంతకన్నా మనకేమిటి నిదర్శనం కావాలి? హిందూ సామ్రాజ్యాన్ని ప్రతిష్టాపన చేసినటువంటి కారణాన ఛత్రపతి శివాజీ మన దేశ చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలబడ్డాడు. మహారాష్ట్రులు వీరిని అపరశివ అవతారంగా భావిస్తూ ప్రతి సంవత్సరం పండుగలు జరుపుకుంటూ ఉంటారు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. దక్షిణ భారతదేశాన్ని బహమనీ సుల్తాన్లు దురాక్రమణ నుంచి రక్షించడానికి మునిపుంగవులైనటువంటి శ్రీ విద్యారణ్యస్వామి ప్రోత్సాహంతో, ప్రేరణా బలంతో హరిహరరాయలు, బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో కూడా సాక్షాత్తు షిరిడి సాయినాథులు, అక్కల్కోట్ మహారాజు తమ ఆధ్యాత్మిక శక్తిని మన నాయకులకు ప్రసాదించారు. వారి ప్రేరణ ఆశీర్వచనాల బలం చేత మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకోగలిగాం. ఉదాహరణకు చెప్పాలంటే షిరిడి సాయినాథులు వారికి సమకాలికుడైనటువంటి గజానన మహారాజు అనే సిద్ధపురుషుడి దగ్గరికి దేశ స్వాతంత్ర సిద్ధికి తిలక్ మహాశయుడు స్వయంగా వచ్చి ఆశీర్వచనాలు పొందాడు. దీనిని బట్టి చూస్తే సృష్టి నుండి ఆది నుంచి ఏదో ఒక మహత్తరమైనటువంటి శక్తి మహనీయుల రూపాల్లో పనిచేస్తూ భారతదేశాన్ని అన్ని కాలాల్లోనూ కాపాడుతూ వస్తోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. 1962వ సంవత్సరంలో చైనా భారతదేశంపై దురాక్రమణ చేసింది. 65, 66 సంవత్సరాలలో పాకిస్తాన్ మన దేశంపై దాడి చేసింది. ఆ రోజుల్లో గులాబ్ బాబా హిమాలయ పర్వతాల్లో సంచరిస్తూ సైనికులకి ధైర్యాన్ని నూరిపోస్తూ వారికి తన ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదించి విజయం కలిగినట్లుగా చేశారు. ధర్మాన్ని ఆశ్రయించినటువంటి పాండవులకి శ్రీకృష్ణ భగవానుడు ఆయుధం పట్టకుండా వారికి అండదండగా నిలబడి తన అపారమైనటువంటి దివ్యశక్తుల్ని ప్రసాదించి వారి విజయం కలగడానికి ఎలాగైతే ఒక ఉత్ప్రేరకంగా ఒక మహాశక్తిగా నిలబడ్డాడో, అలాగే సాధుసంతులు, అవధూతలు వీళ్ళంతమంది కూడా వెనకాతల ఒక దివిటీలాగా, ఒక ఉత్ప్రేరకంగా, ఒక మహాశక్తిలా నిలబడతారు. 1971వ సంవత్సరంలో పాకిస్తాన్ మళ్లీ మన దేశంపై దండయాత్ర చేయడానికి సిద్ధమైతే బాబా అన్ని సైనిక స్థావరాల్లో కందకాలలో తిరుగుతూ సైనికులకి ధైర్యోత్సాహాలు కలగజేశారు. పాకిస్తాన్ సోమనాథ దేవాలయాన్ని నామరూపాలు లేకుండా చేయడానికి 150 శక్తివంతమైనటువంటి బాంబులు ప్రయోగిస్తే అప్పుడు కూడా బాబాగారు మందిర పరిసర ప్రాంతాల్లో ఉంటూ వాటిని పనిచేయకుండా నిర్వీర్యం చేశారు. బిఎస్ ఫడ్నవీస్ చౌక్ ధర్మపేట, నాగపూర్. బాబా దేశరక్షణ విషయాల్లో కూడా చేయూతనిచ్చినటువంటి విషయాలు తెలియజేస్తున్నారు. నేను 1962వ సంవత్సరంలో నాగపూర్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ గారి వద్ద కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్న సమయంలో అప్పటి మేయర్ నాగపూర్ పౌరులను ఉద్దేశించి ఉపన్యసిస్తూ దేశ రక్షణకు ధనకనకాది వస్తువులు సహాయంగా అందించాలని విజ్ఞాపన చేస్తే, ఆ సమయంలో సంత్ గులాబ్ బాబా, సంత్ పుండలీక్ మహారాజ్ సాటి భక్తులందరూ కలిసి దేశ రక్షణకి కావలసినటువంటి నిధులను వసూలు చేసి ఆ మొత్తాన్ని నాగపూర్ మేయర్ గారికి సమర్పించడం జరిగింది. నేను ఆ మొత్తాన్ని స్వీకరించి రసీదు కూడా వారికి ఇవ్వడం జరిగింది. నా క్యాష్ బ్యాగులో ఉన్నటువంటి గజానన్ మహారాజు వారి ఫోటోని పుండలీక్ మహారాజు వారిని చూసి ఇలా అన్నాను, సంత్ గులాబ్ బాబా గజానన్ మహారాజు కోవకు చెందినవారు. గులాబ్ బాబా ఎప్పుడు మాట్లాడినా సాయిబాబా, తాజుద్దీన్ బాబా, గజానన్ బాబా అన్న మాటలే వారి నోటి నుంచి వస్తూ ఉంటాయి. గజానన్ మహారాజు భక్తుడని వారికి తెలియగానే బాబా చాలా ఆనందపడ్డారు. బాబా తన ఫోటోను నాకు ఇచ్చి నా సంకల్పాన్ని నెరవేర్చారు. చూశారా, మహాత్ములు కూడా దేశరక్షణ కార్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు. కళ్ళు ముక్కు మూసుకుని తపస్సు చేసే మహాత్ములు కూడా దేశరక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారంటే వారిని స్తుతించవలసిన బాధ్యత మనపై ఎంతైనా ఉన్నది. అలాగే బాబా అన్నపూర్ణ, అన్నపూర్ణే సదా అన్నపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహీ చ పార్వతి అన్న మంత్రాన్ని మన భోజన వేళలో చదువుతూ ఉంటాం. అన్నపూర్ణాదేవి దేవదేవుడైనటువంటి ఈశ్వరుని తాలూకా ఇల్లాలు, పుణ్యపురి అయినటువంటి కాశీనగరానికి మహారాణి. అన్నపూర్ణ నిలయమైనటువంటి కాశీలో అన్నం లేదని దుస్థితి ఎవరికీ కలగకూడదని పురాణాలు చెబుతూ ఉంటాయి, కలగదని. అన్న సమృద్ధి కోసం మనం అన్నపూర్ణని స్తుతిస్తూ ఉంటాం. ఒకసారి వ్యాసుడికి కాశీలో భిక్ష దొరకకపోతే అందువలన ఆయన కాశీపై కోపం తెచ్చుకుని శపించబోయాడు. దాని ఫలితంగా అన్నపూర్ణాదేవి విశ్వనాథుని తాలూకా ఆయన్ను శపించి కాశీ నుంచి బయటికి తరిమారని పురాణాలు చెబుతున్నాయి. జ్ఞాన వైరాగ్యాలు లోపించిన వారికి ఇలాంటి దుస్థితి కలుగుతుందని మనం గ్రహించాలి. సకల దేవతా స్వరూపుడైనటువంటి గులాబ్ బాబా అన్నపూర్ణ వంటి వారు. ఆయన కృప ఉన్నవారికి అన్నం కొరత ఉండదు. బాబా కృప భక్తులకి అన్న సమృద్ధికి కలిగించడమే కాకుండా జ్ఞాన వైరాగ్యాలు కూడా అందిస్తూ ఉంటుంది. బాబాపై అచంచల భక్తి శ్రద్ధలు ఉన్నవారికి ఏ లోటు ఉండదని, అన్న సమృద్ధి కలుగుతుందని వివరించినటువంటి దృష్టాంతాలు ఇవాళ మనం ఒక్కసారి స్మరణం చేసుకుందాం. డాక్టర్ రేవాత్కర్ కుమార్తె వివాహం 1979వ సంవత్సరం మే 31 నిశ్చయమైతే వీరి కుమార్తె పెండ్లికి తప్పకుండా వస్తానని బాబాగారు వాగ్దానం చేశారు. ఆ సమయంలో బాబాగారు గుజరాత్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో పర్యటన చేస్తున్నారు. వివాహానికి బాబా రాలేరని రేవాత్కర్ బాధపడ్డాడు. కానీ భక్త పరవశుడైనటువంటి బాబా ముహూర్త సమయానికి భక్తులతో వచ్చారు. రేవాత్కర్ కుటుంబ సభ్యులందరూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. అందరూ సాష్టాంగ దండ ప్రణామాలు చేశారు. అక్కడ ఒక ఆధ్యాత్మిక రసవాహిని ప్రవహించినట్లయింది. బాబా రాక ఫలితంగా భక్తుల సంఖ్య వేలాది వేలకు దాటింది. వంటకాలు చూడబోతే వందల మందికి సరిపడేటట్లున్నాయి. ఈ కొద్ది భోజన పదార్థాలు అంతమందికి ఎలా సరిపోతాయని రేవాత్కర్ విచారిస్తూ ఉంటే బాబా తన భక్తుడి మనోభావాన్ని గ్రహించి వంటశాలలోకి వెళ్ళి తన దృష్టిని అన్ని వంటకాల మీద ప్రసరింపజేసి వడ్డన ప్రారంభమై అవుతున్న సమయంలో వడ్డించే కొలది వంటకాలు పెరుగుతున్నాయి. వచ్చిన వాళ్ళంతమంది సంతృప్తిగా భోజనం చేశారు. ఇటువంటి లీల గురు చరిత్రలో కూడా మనం ఒక్కసారి పునఃస్మరణం చేసుకోవాలి. పునఃపరిశీలన, పునఃస్మరణం చేసుకోవాలి. శ్రవణం, స్మరణం, స్ఫురణం. భాస్కర్ ఇంటికి శ్రీగురుడు తతిమా భక్తులు కూడా వేలాది సంఖ్యలో భోజనం చేయడానికి వస్తే అతడు వండింది కొంచెమైనా ఎంతమందికి వడ్డించినా పాత్రలో అలా నిండిపోయి ఉండేది. వండినది వండినట్లుగానే ఉండిపోయేది. అందరూ తృప్తిగా భుజించారు. అలాగే డాక్టర్ రేవాత్కర్ నిజమైనటువంటి గురుభక్తుడు కాబట్టే అతడు అటువంటి అనుగ్రహం లభించిందని బాబాగారి మహిమని భక్తులందరూ కొనియాడారు. బాబా అన్నపూర్ణ స్వరూపుడని డాక్టర్ గారి అభిప్రాయం. అలాగే కోపర్గాం వాస్తవ్యుడు శ్రీ ఎస్కే బెన్కర్, షిరిడీకి దగ్గరలో ఉన్నటువంటి కోపర్గాం వాస్తవ్యులు. ఈయన స్కూటర్ల మెకానిక్. కోపర్గాం రైల్వే స్టేషన్ ఎదుట హీరో హోండా అనే పేరు గల మెకానిక్ షెడ్ ఉంది. ఒకసారి బాబా అతనితో మీ ఇంటికి భోజనానికి 25 లేదా 30 మందితో వస్తామని చెప్పారట. అందుచేత బాబా వచ్చేసరికి అంతమందికి భోజన ఏర్పాట్లు చేశాడు. కానీ అతని వెంట 300 మంది భక్తులకు పైగా వచ్చారు. వెంటనే బెన్కర్ కంగారు పడి తన అసక్తతను వ్యక్తపరిచాడు. బాబా ఏమీ పర్వాలేదు కానీ ధైర్యం చెప్పి అన్నపూర్ణాదేవిని ప్రార్థించి మంత్రజలం భోజన పదార్థాలపై జల్లేరు. అందరికీ భోజనం, చపాతీలు, కూరలు వడ్డించడం మొదలైంది. అందరూ భోంచేసిన తర్వాతే చూస్తే వారు మొట్టమొదట ఎంతమందికి వండారో అంతా మిగిలి ఉంది. గ్రామ ప్రజలందరూ అతనితో ఇలా అన్నారు, పూర్వం పాండవులు కష్టకాలంలో కూడా ఋషులు అన్నం పెట్టారని విన్నాం. అదేవిధంగా గోపాలకృష్ణ గులాబాబా మా అందరికీ అన్నం పెట్టాడని వాళ్ళు కొనియాడారు. గులాబాబా కామధేను వంటి వారు. ఎంతమంది అతిథులు వచ్చినా సరిపడే పదార్థాలు సమకూర్చి సంతోషపరచగల సర్వశక్తిమంతుడని బెన్కర్ అభిప్రాయపడ్డారు. లీటర్ పాలకుండని పాలగంగగా ప్రవహింపజేసినటువంటి గులాబాబా గారి లీల, కుమారి పుష్పతాయి అనుభవం, తులసీబాగ్ గులాబాబా దర్బార్, నాగపూర్. ఈ విచిత్రమైనటువంటి సంఘటన 1961-62లో జరిగింది. అప్పట్లో బాబా గారి దర్బార్ రాజహంసమాత గారింట్లో ఉండేది. అప్పుడు నేను ప్రథమంగా బాబాని 61-62లో దర్శిస్తే బాబా గారి వయస్సు అప్పటికి 30 సంవత్సరాలు ఉండేది. మా కుటుంబం ఆర్థిక పరిస్థితులు చాలా గడ్డిగా ఉండేవి. పైగా మేము గ్రామాంతరం నుంచి నాగపూర్లో కొత్తగా కాపురం పెట్టాం.
నేను పాల కేంద్రంలో నెలకి 400 రూపాయలు ఉద్యోగం చేస్తున్నాను. పూజ్యనీయులైనటువంటి బాబాను మా ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇవ్వాలని కోరికగా ఉండేది. నేను అతనికి మా కుటుంబ ఆర్థిక పరిస్థితులు చెప్పి ఇంటికి వచ్చి పాలు స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తే బాబా తప్పకుండా భక్తులకి భోజనం పెట్టలేని స్థితిలో ఆనాడు మేము ఉండే సమయంలో ఒక లక్ష్మీవారం రోజు బాబా 40 మంది భక్తులతో వచ్చారు. నేను 1 లీటర్ పాలు కొని గ్లాసులో పోసి బాబాకు సమర్పించాను. బాబా గారు కొంచెం పాలు తాగి మిగతా పాలు భక్తులకు ప్రసాదంగా ఇవ్వమన్నారు. ఈ మాటలు వినగానే లీటర్ పాలు అందరికీ ఎలా సరిపోతాయని గాబరా పడ్డాను. అయినా బాబా గారి మీద ఉన్నటువంటి దృఢ విశ్వాసంతో ఒక్కొక్క భక్తుడికి కప్పులో పాలు పోసి ఇస్తున్నాను. ఈ విధంగా వెంట వచ్చినటువంటి 40 మంది భక్తులకి పాలు సేవించారు. తర్వాత చూస్తే మా ఇంటిల్లి బాదికి సరిపడే పాలు ఇంకా ఉండనే ఉన్నాయి. శివకాంత్ గారు హింగణి ఘాట్లో న్యాయవాదిగా పనిచేస్తున్న సమయంలో బాబా ఆశీర్వచనాల ప్రభావంతో న్యాయవాదిగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. దత్త జయంతి నాడు 15 మంది భక్తులతో భోజనానికి వస్తారని శివకాంత్కి బాబా గారు చెబితే బాబా వచ్చేనాటికి 200 మంది ఇతర ప్రాంతాల నుంచి బాబా దర్శనానికి వచ్చారు. అప్పటికప్పుడు వంట చేయాలంటే కష్టమని భావించాడు న్యాయవాది శివకాంత్. కానీ ఈ విషయాన్ని బాబాకు చెబితే బాగుండదని తలచి బాబా గారిపై భారం వేసి భోజనం అందరికీ వడ్డించాడు. తృప్తిగా అందరూ భోజనం చేశారు. ఇదంతా బాబా మహిమేనని వీరెప్పుడూ చెబుతూనే ఉంటారు. ఏఎం బాటే, చాందా, మహారాష్ట్ర. ఏఎం బాటే గారు పోలీస్ శాఖలో డిఎస్పిగా పనిచేశారు. వీరి ఆహ్వానం మేరకు 1971వ సంవత్సరంలో బాబా చాందా వెళ్ళారు. కొద్దిమంది మాత్రమే భోజన ఏర్పాట్లు చేస్తే ఆనాడు బాబా గారి వెంట 200 మంది పైగా భక్తులు వచ్చారు. బాటే గారు అంతమందిని చూసి వీళ్ళందరికీ భోజనం ఎలా పెట్టాలా అని గాబరా పడుతున్నారు. ఈ విషయాన్ని బాబాకు చెప్పడానికి సిగ్గుపడ్డాడు. బాబా సర్వంతర్యామి కాబట్టి భక్తుడి బాధని అర్థం చేసుకుని వండిన భోజన పదార్థాలపై నీళ్లు జల్లారు. భోజనాలు వడ్డిస్తుంటే రెట్టింపు అవుతున్నాయి. 200 మందికి భోజనం చేయడమే కాకుండా మిగిలిన భోజనం వంటకాలు ఎంతోమంది బీదవాళ్లకు కూడా అన్న సంతర్పణ చేయడం జరిగింది. ఈ విధంగా తనను నమ్మినటువంటి భక్తులను 10 మందిలో నవ్వుల పాలు కాకుండా ఉండడానికి బాబా ఎంతటి పనైనా చేస్తారు. బాబా కృప వల్ల బాటే గారికి ఎస్పీగా ప్రమోషన్ ప్రభుత్వం ఇచ్చింది. భార్యాభర్తలు కూడా బాబా సేవయే పరమసేవగా పెట్టుకుని జీవిస్తున్నటువంటి ఆదర్శ దంపతులు. అలాగే కేఎన్ పాటిల్, సుల్తానాపూర్ కాట్కేడ్. పాటిల్ గారు మధ్యతరగతి రైతు. ప్రతి సంవత్సరము అతని పొలంలో 66 బస్తాల ధాన్యం పండుతూ ఉండేది. ధాన్యంలో కొంత కూలీలకి పంచి సంవత్సరమంతా తన కుటుంబానికి సరిపోగా ఇంకా కొంత మిగులుతూ ఉండేది. కానీ 1977వ సంవత్సరంలో 21 బస్తాల ధాన్యం మాత్రమే పండింది.
ఈ ధాన్యం తన కుటుంబానికి కూలీలకి సరిపోదని దిగులు చెందాడు. పాటిల్ ఏమి చేయాలా అని పదే పదే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఒక రోజున బాబా ఆ గ్రామానికి వచ్చారు. పాటిల్ బాబాను తన ఇంటికి ఆహ్వానించాడు. భక్తుడి బాధని అర్థం చేసుకున్నాడు బాబా ఈ సంవత్సరం ఎంత ధాన్యం పండింది అని పాటేల్ అడిగితే 21 బస్తాల ధాన్యం పండిందని చెప్పాడు. బాబా ధాన్యాగారానికి వెళ్ళి ఆ ధాన్యపు బస్తాలపై పూలు జల్లారు. ఆ తర్వాత కొంత ధాన్యాన్ని కూలీలకు పంచిన సంవత్సరం పొడవునా తన కుటుంబానికి వాడుకున్నా తరగకపోగా ఇంకా పెరుగుతూనే ఉన్నది. నీటిని నెయ్యిగా ఎలా మార్చారో ఇప్పుడు చూద్దాం. జలగాం జిల్లాలోని ఎరండోల్ తాలూకాకు చెందినటువంటి ఒక పేద భక్తుడి ఇంట్లో బాబా కార్యక్రమం జరిగింది. కార్యక్రమం అయిన తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే వేల సంఖ్యలో పాల్గొన్నారు. అందులో అందరికీ పిండి వంటలు, రకరకాలైనటువంటి కూరలు వడ్డించారు. నెయ్యి వడ్డన చేయలేదని అందరూ గుసగుసలుగా చెప్పుకుంటూ ఉంటే ఈ విషయం బాబా చెవిలో పడితే ఒక భక్తుడిని పిలిపించి ఎదురుగా ఉన్న గంగాళంలో ఏమున్నదో బాబాను చూసి చెప్పమన్నారు. ఆ భక్తుడు చూసి గంగాళంలో నీరున్నదని చెప్పాడు. మళ్ళా వెళ్ళి అతను చూసి రమ్మన్నారు. బాబా అతడు ఈసారి వెళ్ళి చూసేసరికి గంగాళంలో ఉన్న నీరంతా కాస్త నెయ్యిగా మారింది. ఈ విషయం తెలియగానే అందరికీ మహదాశ్చర్యం కలిగింది అని ఆ నెయ్యిని అందరికీ వడ్డించారు. విషయం తెలియగానే వెంటనే అటువంటి రుచికరమైనటువంటి నెయ్యిని తాము మేమెప్పుడూ ఆరగించలేదని చెప్పి బాబా గారి లీలలను కొనియాడారు. మిగిలిన నెయ్యిని చిన్నపాటి సీసాల్లో పోసుకుని భక్తులు తమ ఇళ్లకు తీసుకువెళ్లారు. ఇప్పటికీ ఆ నెయ్యిని బాబా గారి ప్రసాదంగా తమ తమ ఇళ్లల్లో భక్తులు భద్రపరుచుకుంటూ ఉంటారు. 10 మందిలో తన భక్తుడి గౌరవ మర్యాదలకి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారని ఈ సంఘటన మరొక్కసారి రుజువు చేయబడింది. సంత్ గులాబ్ బాబా గారి దర్బార్ తులసీబాగ్. ఒకసారి తులసీబాగ్లో పుష్పతాయి గారు కుటుంబానికి నెలకి సరిపడే బియ్యం, గోధుమ పిండి తదితర వెచ్చాలన్నీ కూడా ఒకేసారి కొనుక్కుని తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. నెల సరుకులు నెల మధ్యలో కానీ చివరిలో కానీ ఏ వస్తువు కొనుగోలు చేయడానికి మార్కెట్కి వెళ్ళరు. ప్రతి నెలలోని దర్బారుకు 2 సార్లు బాబా దగ్గరికి వచ్చి పోతూ ఉంటారు. బాబా దర్శనానికి వచ్చిపోయే భక్తులు 3 విధాలుగా ఉంటారు. బాబా వెంట వచ్చే భక్తులు, మహారాష్ట్రలో స్థానిక ప్రాంతాల నుండి వచ్చే భక్తులు, భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల నుండి వచ్చే భక్తులు. నెల మొత్తం మీద వందలాది భక్తులు నిత్యం బాబా గారు ఉన్నారనే ఉద్దేశంతో 2 పూటలా భోజనం, ఉండడానికి వసతి సదుపాయాలు కల్పిస్తూ ఉంటారు. వీరి సేవలను బాబా ప్రసన్నుడై ఒకసారి పుష్పతాయితో ఇలా అన్నారు: నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా ఎంతోమందిని ఆ దర్శనార్థం వస్తూ పోతూ ఉంటారు. అహర్నిశలు మీ కుటుంబ సభ్యులంతా మానసికంగా శారీరకంగా కష్టం చేయడమే కాకుండా ఎంతో ధనాన్ని వ్యయం చేసుకుంటున్నారు. కానీ కాబట్టి భక్తులు ఇచ్చే దక్షిణలో కొంతైనా తీసుకుని మీ పైన అదనపు భారం పడకుండా చూసుకోండి. ఈ మాటలు విన్న పుష్పతాయి కన్నీరు పెడుతూ బాబాతో అన్నది ఇలాగ, తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి భవనం మీ అనుగ్రహం వలనే కలిగింది. అందువల్ల మీ వద్ద మేము కోరేది ఏమీ ఉండదు. ఏదైనా అవసరమైతే మేమే అడుగుతాం. మీ వద్దకొచ్చే భక్తుడికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. అలాగే శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదికి అక్షయ పాత్ర ఇచ్చాడు. ఇది ఎంతమందికైనా భోజనం సమకూరుస్తుంది. అలాగనే బాబా గారి అనుగ్రహం వల్ల, అన్నపూర్ణాదేవి కటాక్షం వల్ల ఏ వస్తువులకి లోటు లేకుండా కుటుంబానికి నెలంతా సరిపోతూ ఉండేది. ఒకరోజు బాబాగారి భక్తులతో సాయంత్రం 4 గంటలకల్లా తోతారాం గృహానికి విచ్చేశారు. నాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం పెట్టమని తోతారాముని కోరితే బాబా ఆ సమయంలో వారింట్లో వండిన పదార్థాలేమీ లేకపోవడం వల్ల వంట చేయడానికి కొద్దిపాటి వ్యవధి నిమనమని కోరితే ఇంట్లో వండిన పదార్థాలు ఉన్నా లేవని చెప్తున్నావు కదా అని బాబా తోతారాంతో అన్నారు. ఆ మాటలు వినగానే తోతారాంకు ఆశ్చర్యం వేసింది. బాబా ఇంటిలోకి నేరుగా వెళ్ళి మట్టి పాత్రలో ఉన్న వేడి జొన్న రొట్టె, ఉల్లిపాయ ముక్కలు, బఠానీలు, సబ్జీ బయటకు తీసుకొచ్చారు. బాబా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, బఠానీలు, సబ్జీ తిని స్వీకరించి మిగతా అది భక్తులకు పంచారు. సంకల్పం మాత్రాన లేని పదార్థం కూడా అప్పటికప్పుడు సృష్టించబడుతుందని బాబా భక్తులని గ్రహించినటువంటి విషయం. దామోదర్ గిరిధర్ అంబకర్, ఇతని వయస్సు 70 సంవత్సరాలు, అంజన్గాం. దామోదర్ గిరిధర్ అంబకర్ రోడ్డు మీద చిన్న బీడీ బంకు పెట్టుకుని జీవిస్తూ ఉండేవాడు. దానిపై వచ్చే ఆదాయం కుటుంబ పోషణకి చాలేది కాదు. బాలగులాబ్ 7 సంవత్సరాల వయసులో అతని కొట్టుకొచ్చి ఒక దమ్మిడికి చెక్క గోళీలు కొన్నాడట. బాబా గులాబ్ దైవాంశ సంభూతుడనే భావనతో జేబు నిండా గోళీలు నింపాడు అంబకర్. ఆనాటి నుండి ఆయన వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందింది. ఈనాటికి 20 లక్షల రూపాయల ఆసామి అయ్యాడు. నా భాగ్యానికంతా బాబా దమ్మిడియే కారణమని 5/11/1994న నాతో డాక్టర్ రాథోడ్, డాక్టర్ అమర్నాథ్ జైన్, మోడ్కాండేలతో అంబకర్ చెప్పాడు. వీరు ప్రస్తుతం అంజన్గాంలో పెద్ద మిఠాయి దుకాణం నడుపుతున్నారు. వీరికి పిడికెడు అటుకులు పెట్టినటువంటి కుచేలుడికి శ్రీకృష్ణ భగవానుడు అష్టైశ్వర్యాలు ప్రసాదించినటువంటి రీతిలో పిడికెడు గోళీలు బాబా బాలగులాబ్ జేబులో నింపినందుకు బాబా గారు అతనికి తరగని సిరి సంపదలు ప్రసాదించారు. అయ్యా, ఇవాళ మనం ఇక్కడికి సమాప్తం.